ఆగస్టు పదిహేను ప్రార్ధనా వీరుల సమావేశం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు జరుగుతుంది. ముగించిన వెంటనే స్వయంగా నేనే బాప్తీసాలు ఇస్తాను. ఇప్పుడు చిన్న ప్రకటన. ప్రార్ధనా వీరుల సమావేశంలో పాలు పొందే ప్రతి ఒక్కళ్ళు భారతదేశం యొక్క జెండా బ్యాడ్జ్ గాని స్టిక్కర్ గాని ఏదో ఒకటి ఇక్కడ పెట్టుకోండి. రెండు, సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరూ చిన్న జెండా పొల్లుండి ఈ మోస్తరు జెండా ఒకటి కొనుక్కొచ్చుకోండి. ఎక్కడ కొంటారు? పెద్ద పెద్ద షాపుల్లో కొనొద్దు, నా మాట వినండి. పేదోళ్ళు పాపం నాలుగు రోడ్ల కూడల్లో ఎర్ర టెండ్లో పాపం అమ్ముతూ ఉన్నారు జెండాలు, ఈ టోల్ గేట్ల దగ్గర, హైవేల మీద. వాళ్ళ దగ్గర కొనుక్కోండి. పొరపాటున వాళ్ళ దగ్గర బేరం ఆడద్దు. స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకునైనా వాళ్ళని కాస్త బతకనివ్వండి, వాళ్ళకి రెవెన్యూ సపోర్ట్ చేయండి. ఈ శుభ సందర్భంలోనైనా వాళ్ళు పట్టెడు మెతుకులు తినడానికి వాళ్ళకి ఆధార ఆధారం కలిగించండి. బేరం ఆడద్దు. స్థితివంతులైతే పది రూపాయలు ఇవ్వండి వాళ్ళకి, పోతే పోయింది, దేవుడు దీవిస్తారు మిమ్మల్ని. దేశం కోసం ప్రార్థన చేసే ప్రతిసారి ఆ ఫ్లాగ్ పైకి అందరూ ధ్వజమెత్తి ప్రార్థన చేద్దాం. నిశ్చయముగా ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా.